అధికార దర్పం ఆవహించిందా? ఎస్, ఇక్కడ రాష్ట్ర ఒక మంచి వార్తను తీసుకొచ్చిందన్న. అధికార దర్పం ఆవహించిందా క్వశ్చన్ మార్క్. ఇది మొత్తం దీని అయిపోయినాక చెప్తా. వి విపక్షంలో ఉన్నప్పుడు వినయం, మంత్రులయ్యాక అధికార దర్పం. హైకమాండ్నే లైట్ తీసుకుంటున్న నేతలు, పార్టీగా అండగా ఉన్న వాళ్లను దూరం పెడుతూ రాజకీయాలు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి లో కీ రోల్ పోషించిన వారితో చట్టాపట్టాలు. కాంగ్రెస్నే తొక్కేయడానికి ఫండింగ్ చేసిన వ్యాపారంతో స్నేహాలు, లగ్జరీ కార్లతో చక్కర్లు అన్ని గమనిస్తున్న ప్రజలు. తెలంగాణలో పదేళ్ల కేసీఆర్ పాలన కాదని ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టారు. సీఎంగా రేవంత్, కొందరు సీనియర్లు మంత్రులుగా ప్రమాణం ప్రమాణం చేశారు. అయితే తమ ప్రభుత్వంలో ప్రచా ప్రచార ఆర్భటాలు ఉండవు, అన అనవసర ఖర్చులు పెట్టం, ఆచితూచి ప్రజాపాలన అందిస్తామని మొదటి నుంచి హస్తం నేతలు చెప్తున్నారు. దీనికి తగినట్టే పైకి పలు కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఇదంతా పై పైనే కవరింగే అని విమర్శలు వ్యక్తమవుతా ఉన్నాయి. కొందరు మంత్రులు తీరు సరిగ్గా లేదనే. ఇక్కడ ప్రజలారా ఒకటి చూడురి, అధికార దర్పం ఆవహించింది అంటే విపక్షంలో ఉన్నప్పుడు వినయంగా ఉన్నటువంటి ఈ నేతలు ఇప్పుడు ఇక్కడ ఒకసారి ప్రజలారా ఒకటి ఒక్కటి క్లియర్గా గుర్తించుర్రి. దీంట్లో ఒక ఒక్కరు కనిపిస్తలేరు, ఒక మెయిన్ క్యాండిడేట్ కనిపిస్తలేడు. ఎవరో చెప్పండి. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఇక్కడ దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక్కడ సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి అంటే వీళ్ళు పార్టీలు మారినా కూడా పాత కాంగ్రెస్ వాళ్ళే. ఒకటి రెండు మూ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది మంది ఫోటోలల్లా పదకొండు మంది ఫోటోలల్లా ఒకరు కనిపిస్తలేరు మేజర్. ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు కనిపిస్తలేరు. ఎందుకు కనిపిస్తలేరు? ఎందుకు కాంగ్రెస్ అధిష్టానం ఈ సీనియర్ నాయకులను కాదని రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి బాధ్యతలు ఇచ్చిందో ఎందుకు తెలుసా? దీనికే. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని తొక్కివేయడానికి ఎవరైతే బీఆర్ఎస్కి ఫండింగ్ ఇచ్చిరో ఆ వ్యాపారవేత్తలతోటి చెట్టా పట్టాలు వేసుకొని ఒకటే కారులో తిరుగుతారని రాష్ట్ర రాసుకుండొచ్చు. అంతకుముందు అన్నా అంటే నేనున్నా అన్నటువంటి లీడర్లు ఇప్పుడు మంత్రులు అయినాక, అధికారం వచ్చినాక సార్ సార్ అని వెలువరి కార్లలో తిరిగిన వాళ్ళు నమస్తే పెడితే వరకు నమస్తే పెట్టకుండా పోతురు. అంటే విపక్షంలో ఉంటే ఒక బాట, ప్రభుత్వంలో ఉంటే ఒక. ఎందుకు అధికారంలోకి పోగానే ఈ యొక్క రుమాలన్నీ నొక్కబరుచుకొని మేమే ఐదు సంవత్సరాలు అనేది ఎందుకు? ఎందుకు ఇక్కడ క్లియర్గా రాసుకుంటూ వచ్చింది రాష్ట్ర హైకమాండ్ లైట్ తీసుకుంటున్న నేతలు పార్టీకి అండగా ఉన్న వాళ్ళని దూరం పెడుతూ రాజకీయాలు, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు కాంగ్రెస్లో గుర్తింపు ఉండదు అనేది రాష్ట్ర రాసుకుంటూ వచ్చింది. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని దూరం పెట్టేస్తున్నారు వీళ్ళు అని రాసుకుంటూ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీ రోల్ పోషించినటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే మెగా కావచ్చు, కాళేశ్వరం, ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అక్కడ కాంట్రాక్టర్ అయినటువంటి వాళ్ళ మీద ఎందుకు వాళ్ళ పేర్లు కాంగ్రెస్ పార్టీ బయట పెడతలేదు? ఎందుకు బయట పెడతలేదు? ఒక ఎమ్మెల్యే అంటాడు నాకు మంత్రి పదవి ఇస్తే నీకు ఎకరా రాసిస్తా. వీళ్ళంటారు వ్యాపారవేత్తలతోటి చట్టపట్టాలు వేసుకొని కాంగ్రెస్నే గెలవనీయద్దు, కాంగ్రెస్ తొక్కేయాలన్నటువంటి వ్యాపారవేత్తలతోటి వీళ్ళు నడుచుకుంటా వాళ్ళతోటి చట్టపట్టాలు వేస్తున్నారని కూడా రాసుకుంటూ వచ్చింది. మరి ఎవరి అసలు అధిష్టానం అందుకే వీళ్ళని కాదని వీళ్ళని కాదని సీఎం సీఎంగా వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకునికి అవకాశం ఇచ్చారు. ఎస్, కరెక్ట్ చేసిర్రు వాళ్ళు.